చెట్లు మాగిండే కాదు, ఇదంతా మా అయ్యదే.
దీనికి పిచ్చి పీక్స్లో ఉందమ్మా వీడియో.
కానీ సంపాదించినప్పుడు కాదు, వెళ్ళిపోయినాక దొంగతనం చేసినప్పుడు మా అయ్యదనుకోవాలా. ఇది ఒక్కటి నేను ఆశపడిన కాయ దొరికింది, మాగింది కాయ. ఇవన్నీ మా వనితమ్మకే.
నన్ను ఎందుకు యాడ్ చేస్తావే?
చారీ గారు అన్నిట్లో తోడుంటారు, దీంట్లో తోడుంటారా దొంగతనంలో కూడా?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు.
ఏం కాదులే చారీ గారు, ఏమో నాలుగైదు సార్లు పోయేసి నా అల్లుడికే వస్తున్నాయి కదా. ఈ తోటంతా మా అయ్యదే ఒకప్పుడు, కానీ ఇప్పుడు పైన ఉన్నాడు, ఇప్పుడు అయితే లేడు. వాడు ఎవడో కూడా నాకు తెలీదు. ఇప్పుడు రావడం దీని కూడా దిక్కు వచ్చింది కదా, రావడమే ఒక పెద్ద అడవిలాగుంది. ఏది ఇది డిస్కవరీ ఛానల్ వస్తుందా? అట్లా వస్తుందా? భయ చారీ గారు వచ్చేసానండి ఫైనల్గా. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు పెరికినాను. ఇదిగో నా అల్లుడి కోసం అయ్యి పెరికిచ్చిన, ఇది ఒక్కటి నా కోసం, ఇవన్నీ నా అల్లుడి కోసమే. వీడియో నచ్చిందా ఒక లైక్ చేసి పారేయండి.